Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మన నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మంచి సైజు గల పళ్ళ సైజు కానివ్వండి, మరి దేశపు సీమ దూడల యొక్క రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే మంచి పొడుగుతున్నటువంటి మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు అయితే మనకైతే ఈ వీడియోలో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్నారు. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారు. మనం అయితే ఒకసారి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబాగలో అయితే చూస్తున్నారు. ఏం చెప్తుంది కట్ట రేటు? ఏం చెప్తారు రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు బళ్ళు.
మరి సాగే ఉన్నాయా? ఎద్దుల బండి గుంటలు పోతాయా? గ్యారంటీ ఫ్రెండ్స్.
గ్యారెంటీ.
మరి వీటి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి మన
కమ్మడి కమ్మడి.
కమ్మల్ దిన్నే మనది ఫ్రెండ్స్. మరి సారీ ఫ్రెండ్స్, మరి కమ్మల్ దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఆయనవే? నీవే? ఆయనవే? నీవేనే? మరి ఈ వారం ఇది ఒక్కటేనా ఇంకేం పట్టుకొచ్చినావా? ఇది ఒక్క కాడి ఒకటే. మరి ఏం బెదిరించే అవకాశం ఉందా దూడలో? ఏమైనా బెదిరిసా దూడలు?
ఏ మరి ఏ ఊరు?
ఎవరినేమన్నావు? మరి ఒకటి నలభై అంటే ఫిక్స్ రేట్, ఒకటి ముప్పై పైన లోపల ఏమో రావచ్చు, బేరం ఉంటుంది అంటావు. రైట్. మీ నెంబర్ చెప్పేదేనా ఫ్రెండ్స్? మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి six three zero one zero one seven two double zero అరవై మూడు సున్నా ఒకటి సున్నా ఒకటి డెబ్బై రెండు రెండు సున్నా నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే పెద్ద మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్.
గొంతులతోటి వచ్చినాయి గంట గంట చాలా గంట ఉప్పితే బోర్డు అవుతుంది ఇది.
ఎంతనా?
డెబ్బై ఎనిమిది వేలు.
డెబ్బై ఎనిమిది వేలు తీసుకుంటారా? ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశపు సీమ ఎద్దులు మీడియం సైజులో ఉన్నాయి. మరి పళ్ళ విషయానికి వస్తే అన్నీ వేసినట్టే సెవెంటీ ఎయిట్ థౌసండ్ గాను ఆధునిక శుక్రవారం ఎద్దుల మార్కెట్లో అమ్ముడుపోయినా మనకు అన్న అయితే తెలియజేస్తున్నాడు. చూస్తున్నారు కదా. రైట్.
ఇది ఒక జత పట్టుకున్నాను.
ఈ వారంకి ఇది ఒక్కడే పట్టున్నావు, మరి ఏమైనా తీసుకుంటావా?
అవు, ఇంకా తీసుకోవాలా.
ఇంకా చాలా చూద్దామంటవే. మరి రేట్లు తగ్గానే
పర్వాలే, ఒక రకంగా ఉన్నాయి.
పెరిగినా అంటావు? మన వారంకి వారం రైజ్ అయ్యేవి రైజ్ అయ్యేవే.
మన వారంకి ఈ వారం పెరిగినాయి, రైజ్ అయింది.
రైట్, అదే అదే పెరిగినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మంచి సైజు గల అలాగే మంచి కలర్తో దిట్టంగా ఉన్నటువంటి దేశపు ఎద్దులు అయితే ఆల్రెడీ మనం కాంటాక్ట్ చేసి వీడియో అయితే మరి మొదటిగా అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళు అయితే మరి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మరి వారం మార్కెట్లోకి ఇవి టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఈ వారం కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి అలాగే ఎన్ని పళ్ళతో ఉన్న ఆరు పళ్ళతో ఉన్నటువంటి అలాగే టాప్ క్వాలిటీ అయినటువంటి మరి దేశపు సీమ ఎద్దులను అయితే మన భాస్కర్ అన్నది పట్టడం జరిగింది. మరి ఈ వారం కూడా ఆదోని మార్కెట్ ఫ్రెండ్స్. మరి వీటి కలబగలో చూస్తున్నారు.
ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు మంచి పొడవుతో, అలాగే మంచి లైన్లో కూడా కనిపిస్తున్నాయి మనకు. మరి వారం మీద ఒక్కటనే ఇంకేం పట్టుకొచ్చినాను?
ఒకటి.
ఒకటి పోయింది. ఇప్పుడు సింగిల్ ఉన్నది ప్రస్తుతానికి.
ఒకటి.
అవునా? గిల్లలకైతే గ్యారంటీ ఇవి. రైట్,
నేను బండి కట్టి బండి ఏం కట్టి ఇట్లే.
కట్టివే. అవునా ఫ్రెండ్స్, మరి ఇట్లనే పోతావట. మరి ఇంట్రెస్ట్ వారి కోసం కింద టైటిల్లో కూడా నెంబర్ అయితే నేను పెడతాను. మరి మన చూద్దాం, మళ్ళీ అడుగుదాము, చెప్తే చెప్పడే, లేకపోతే మనం టైటిల్లో పెట్టేస్తాము. ఇవి మన ఫకీరప్పన్న గారివి. మర్చిన మొబైల్ నెంబర్ అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
ప్లస్ మన కాంటాక్ట్ చేయండి. ఇదైతే మనకు మంచి సైజులో కనిపిస్తుంది
అలీ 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 అలీ.
ఫ్రెండ్స్. ఇవి మన ఫకీరప్పన్న గారివి. ఉన్నాయా పోయినా తెల్లా ఫ్రెండ్స్? ఇక్కడ మనకు చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్ అయితే మంచి సైజులు, మంచి రేట్లు కూడా పలుకుతున్నాయి, వాగుతున్నాయి. మరి వారం చాలా వరకు మనం వీడియోలు కూడా గమనిస్తున్నాము, అన్నీ అమ్ముడుపోయినాయి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.